నమస్తే, T V forty nine news కి స్వాగతం. శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు పట్టణంలోని స్థానిక రిటర్నింగ్ అధికారి వారి కార్యాలయంలో గురువారం మధ్యాహ్నం శ్రీశైలం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరపున బుడ్డా రాజశేఖర్ రెడ్డి శ్రీశైలం MLA అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా అధిక సంఖ్యలో కార్యకర్తలతో బయలుదేరి కుటుంబ సమేతంగా సాయిబాబా మరియు అయ్యప్ప స్వామి దేవాలయాలకు వెళ్లి ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం నామినేషన్ వేసిన తర్వాత ఆత్మకూరు పట్టణంలోని స్థానిక గౌడ్ సెంటర్ నందు భారీ బహిరంగ సభలో కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బుడ్డా రాజశేఖర రెడ్డితో పాటు టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరిరెడ్డి మరియు మాజీ మంత్రి ఎరాసు ప్రతాప్ రెడ్డి మరియు ఇతర నాయకులు మరియు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక నిమిషం, ఎందుకు అంటున్నారేమో, ఏందబ్బా నామినేషన్ వేసి వచ్చిండో అప్పుడే శుభాకాంక్షలు అంటుండ్రు, దేనికి శుభాకాంక్షలు? ఉండు ఉండు, దేని దేని దేనికి శుభాకాంక్షలు అనుకుంటున్నారు? ఎందుకంటే మీరు ఒక నిమిషం అల్ల చేయకుండా ఉంటే వినపడుతుంది, లేకపోతే ఎవరికి వినపడదు. ఎందుకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానంటే, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి, మీకు ఈరోజు పెట్రోల్ ధరలు తగ్గిస్తాను, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తాను, ఆర్టీసీ బస్సులు ఛార్జిస్తాను, నిత్యావసర వస్తువులు ధరలు భరించి పరిష్కరిస్తాను, ఉన్న ప్రతి ఒక్కరికి ఒక ఇల్లు ఇస్తాను అని చెప్పినటువంటి సిటీసీ రద్దు చేస్తాను, ఒకటి కాదు రెండు కాదు అన్ని విధమైనటువంటి హామీలన్నీ కూడా ఇచ్చి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి, ఎన్నడూ లేని విధంగా మీకు పరిపాలన చేసి చూపెడతాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క మాటలు నమ్మి మనమందరం కూడా ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమాల అభివృద్ధిని కూడా పక్కన పెట్టి ఈయన మాయ మాటలు నమ్మి ఈరోజు వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేసి అగాధ అగాధాన్ని తొక్కేసినటువంటి జగన్మోహన్ పరిపాలన ఈ రోజు అంతమై.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో శ్రీశైలం నియోజకవర్గం నుంచి మరి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. మరి ఈరోజు నాతో పాటు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఎరాస్ ప్రతాప్ రెడ్డి గారు, అలాగే మన ఎంపీ నంద్యాల ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి గారు అందరూ కూడా ఉండడం జరిగింది. మరి ఈరోజు నేను ప్రజల్లో ఒకటే కోరుతా ఉన్నా, ఎలక్షన్లలో మొదటి ఘట్టం ఒకటి నామినేషన్ ప్రక్రియ పూర్తయింది. దయచేసి శ్రీశైలం నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి గడిచిన ఐదు సంవత్సరాలలో ఎంతో ఇబ్బందులు పడినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో. ఈ శాండ్ మాఫియా ప్రభుత్వము, మైన్ మాఫియా ప్రభుత్వము, వైన్ మాఫియా ప్రభుత్వము, అణగారిన వర్గాలను కూడా అణచివేసిన ప్రభుత్వము, పేదవారికి ఎలాంటి సంక్షేమం ఇవ్వని ప్రభుత్వాన్ని, అభివృద్ధికి నోచుకొని రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని ఇచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పేసి నేను ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి మన నియోజకవర్గం నుంచి కూడా పోయినసారి గెలుపొందిన వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ అభ్యర్థి చక్రపాణి రెడ్డిని కూడా స్థానికుడు కాదు అతను.
శ్యామ్ లోగడ.
మరి ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాలలో అతని వల్ల కూడా అనేక మంది ఇబ్బందులు పడడము, అభివృద్ధికి నోచుకోకపోవడం మన నియోజకవర్గంలో జరిగింది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని శిల్పా చక్రపాణి రెడ్డిని భారీగా ఓడించి శ్రీశైలం నియోజకవర్గం నుంచి తరిమేయాలని చెప్పేసి నేను ప్రజలందరినీ కోరుకుంటా ఉన్నా. రాష్ట్రం నుంచే ఈ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తరిమేయాలని చెప్పేసి మంచి నాయకత్వము, విజనున్న నాయకుడు, సీనియర్ నాయకుడు చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్న ప్రజలందరినీ. Thank you, thank you very much.